మీ బీరువాలో వచ్చినందుకు, నేను ఇంత ఘన స్వాగతం పలికినందుకు, మరియు వేదిక మీద ఉన్న నా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, అన్నలు, అక్కలు, తాతలు, అమ్మలు అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు చేస్తున్నా అన్న. వేదిక మీద ఉన్న మన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి భిక్షమన్నకు, మరియు రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు నరేష్ అన్నకు, మరియు రా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నా అభినందనలు, నమస్కారాలన్నా. ఈ నెల పద్నాలుగవ తారీఖు రాబోయే పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మన భిక్షమన్న. భిక్షమన్నని మీరందరూ కూడా ఆశీర్వదించి ఉంగరం గుర్తుపై మీ పవిత్రమైన ఓటు వేసి గెలిపించి మీ రెవెన్యూ శాఖ, గృహ నిర్మాణ శాఖ అయిన మీ సీనన్నకి గిఫ్ట్గా ఇస్తే మీ సీనన్నని ప్రత్యేకించి నన్ను పంపించారు బీరోలు గ్రామానికి. ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు దగ్గర నుంచి మొదలుకొని ప్రతి పేదవారికి అర్హులైన పార్టీలు అతీతంగా అర్హులైన ప్రతి పేదవారికి కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత మీ సీనన్న తీసుకుంటాడు కాబట్టి. ఎందుకంటే గృహ నిర్మాణ శాఖ మీ సీనన్న ప్రత్యేకించి చెప్పాడు, బీరోలు ఇళ్ల సమస్య చాలా ఉందని ఇక్కడ మీ ముఖ్య నాయకులు సీనన్న దృష్టికి తీసుకెళ్లారు. సీనన్న మాటగా నన్ను పంపించారు. ప్రతి అక్కకు ఎస్సీ కాలనీ కానివ్వండి, బీసీ కాలనీ కానివ్వండి, అందరికీ కూడా అక్క రెండో విడత ఇల్లు అనేది లేకుండా మీ సీనన్న అందరికీ కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత తీసుకుంటాడు. మళ్ళీ ఓట్లు అడగటానికి కాదన్నా, తప్పకుండా కూడా చాలా ఇబ్బంది పడ్డారు. లాస్ట్ టైం నేను ప్రచారానికి వచ్చినప్పుడు కూడా ప్రతి ఏ ఇంటికి పోయినా అక్క, అన్నా నాకు ఇల్లు లేదన్నా, పది సంవత్సరాల నుంచి ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసింది, ఒక డబుల్ బెడ్రూమ్ అని ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదు. ఒక్కొక్క ఇంట్లో మూడు ఫ్యామిలీలు, నాలుగు ఫ్యామిలీలు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇల్లు కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా నన్ను మూడే అడిగారు. ఒకటి ఇల్లు, రెండోది రేషన్ కార్డు, అమ్మ అవ్వ తాతలు పెన్షను, ఈ మూడే అడిగారు నేను. ఈ మూడు తప్పకుండా మీ సీనన్న అందరికీ కూడా మీ బీరోల్లో రేషన్ కార్డులు ఎన్ని ఇచ్చారో తెలియదన్నా, బ్యాలెన్స్ ఎవరికన్నా రేషన్ కార్డులు అందరూ కూడా ఇచ్చే బాధ్యత తీసుకుంటారు. పెన్షన్లు కూడా నెక్స్ట్ ఉగాది కల్లా అందరికీ కూడా పెన్షన్లు కూడా వస్తాయి. ఫస్ట్ ఇందిరమ్మ ఇల్లు రెండో విడతలో అందరికీ ఇల్లు ఇచ్చే ఏర్పాటు చేస్తారు. ఇంకొక మీకు అందరికీ విషయం చెప్తున్నాను, ఇల్లే కాదు స్థలము లేని ప్రతి పేదవారికి కూడా స్థలం ఇచ్చి మీకు అందరికీ ఇల్లు కట్టే బాధ్యత తీసుకుంటాడు. ఎందుకంటే రెవెన్యూ శాఖ, ఎందుకంటే పట్టాలు ఇల్లు లేని వాళ్ళకి పట్టాలు ఒక ల్యాండ్ ఎక్వైర్ చేసి పట్టాలు కూడా ఇప్పించి ఇల్లు కట్టించే బాధ్యత అందరికీ తీసుకుంటారు. ఇంకోటన్నా రైతన్నలకు చాలా ధరణి పేరుతోటి పట్టాలు అటు ఇటు మారి చాలా ఇబ్బంది పడ్డారు.
ఈ భూభారతి చట్టమని మీ సీనన్న రెవెన్యూ మంత్రిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భూభారతి చట్టం కొత్త చట్టం తీసుకొచ్చారు. ఈ చట్టంలో ప్రతి రైతన్నకి, భూమి ఉన్నవారి ప్రతి రైతు, ప్రతి అక్కకి అందరికీ కూడా ఏ ఇబ్బంది లేకుండా అందరికీ సమస్యలు పరిష్కారం చేసే దాంట్లో మీ సీనన్న ఉంటాడని మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
నమస్కారం. గుమ్మడి దాభిక్షం గెలుపు కోసం ఇచ్చేసిన మన ప్రసాద్ అన్నకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరియు నా ఎల్లవేళ నన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటున్న నరేష్ రెడ్డి గారికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏం లేదన్నా మాకు రెండు సమస్యలు ఉన్నాయన్న. ముఖ్యంగా ఎస్సీ కాలనీ మాదిగ కాలనీకి శ్మశాన వాటికకి రోడ్డు లేదన్నా, దాన్ని కొంచెం ల్యాండ్ ఎక్విజిషన్ చేసి కాంపెన్సేషన్ ఇచ్చైనా దారి నిర్మిస్తే వాళ్ళు మనకి రుణపడి ఉంటారన్న. ఇంకోటి ఎస్సీ కాలనీ మాలదన్న, నాలుగు ఎకరాల ల్యాండ్ ఉందన్న అక్కడ. కాకపోతే చెరువు ఓవర్ఫ్లో అయినప్పుడు దాంట్లో నీళ్లుండి కనీసం బొందలు పెడతానికి కూడా అక్కడ ప్లేస్ లేదన్న. దాన్ని కూడా కొంచెం మనం మట్టి పోసి లెవెల్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా మనకి చేస్తారన్న, ఖచ్చితంగా మనకు అవకాశం ఉంటుంది. దయచేసి ఈ రెండు మాకు హామీ ఇవ్వాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
బీరోలు గ్రామ ప్రజల.
భిక్షాన్ని గెలిపించుకొని రావాలన్నా తప్పకుండా మీరు గెలిపించుకొని రండి. ఈ ఉంగరం గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించురండి. అభివృద్ధి అనేది సీనన్నకు వదిలేయండి, గెలుపు అనేది భిక్షమన్నని గెలిపించండి. తప్పకుండా బీరోలు గ్రామాన్ని అభివృద్ధి పథకంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భిక్షమన్న, వేరే వాళ్ళు ఎవరిని నమ్మొద్దు, ఏ ఓటేసినా మురిగిపోద్దన్నా. పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా భిక్షమన్న, తప్పకుండా భిక్షమన్నని భారీ మెజార్టీతో ఉంగరం గుర్తు మీద మీరు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని మళ్ళొకసారి తెలియజేస్తున్నాను. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. Thank you అన్న.
ఈ గడ్డ నీ మాటే తుపాకి తూట, ఇక సాగదు సర్కారు ఆట. తెలంగాణ పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, ఇక సాగదు సర్కారు ఆట. అను కుట్రలెన్ని చేస్తున్నా ఎదురొడ్డి నిలిచినవు అన్నా, అను కుట్రలెన్ని చేస్తున్నా ఎదురొడ్డి నిలిచినవు అన్నా, తుది విరాము నీవేనన్నా మా అన్నా రేవంతన్నా. తెలంగాణ పులి బిడ్డ నిన్ను మరువబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, ఇక సాగదు సర్కారు ఆట.